ఐదు ముఖములు గల రుద్రాక్ష పంచబ్రహ్మ స్వరూపం. దీని ధారణ ద్వారా బృహస్పతి యొక్క అనుగ్రహం అవలీలగా లభిస్తుంది. అలాగే దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం కూడా ఏర్పడుతుంది. పంచముఖి రుద్రస్వరూపం, కాలాగ్ని స్వరూపం, అలాగే బ్రహ్మస్వరూపం. కాబట్టి ఈ రుద్రాక్షని ధరించడం ద్వారా పరబ్రహ్మ యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కోరికల్ని నెరవేర్చడంలో ఈ రుద్రాక్ష చాలా శ్రేష్టమైనది, చాలా శక్తివంతమైనది కూడా. ఇది ధరించినటువంటి వారికి విష జంతువుల నుంచి భయం ఉండదు. అలాగే శత్రుబాధలు కూడా తొలగిపోతాయి. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో కూడా అనుకూలతని పెంపొందింపచేసుకోగలుగుతారు. బ్రహ్మజ్యోతి రుద్రాక్ష కలియుగంలో పంచముఖి రుద్రాక్షగా లభిస్తుందని కూడా యోగులు చెబుతూ ఉంటారు. దీన్ని ధరించుట వల్ల పరమేశ్వరునికి ప్రీతిపాత్రులు అవుతారు. అపాత్రదానం వల్ల వచ్చేటువంటి ఉపద్రవాలు కూడా తొలగిపోతాయి. ఈ రుద్రాక్ష ధారణ వల్ల ముఖ్యంగా అపమృత్యు భయం పోతుంది. గురువారం నాడు ఈ రుద్రాక్షని శివాలయంలో చక్కగా అభిషేకించి ధరించినట్టయితే పైన చెప్పినటువంటి ప్రతికూల పరిస్థితులన్నీ కూడా పోవటమే కాకుండా మానసికమైనటువంటి ధైర్యంతో చక్కగా కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. ప్రతి కార్యంలోనూ కూడా విజయాల్ని సాధించగలుగుతారు. ఇది ఈ పంచముఖి రుద్రాక్ష యొక్క ప్రయోజనం, విశిష్టత, అందులో ఉన్నటువంటి Antaryam.